సాయం చేశాడు.
కళ్యాణ్ అన్న విన్ అయిపోయాడు.
కళ్యాణ్ విన్ అయిపోయాడు, కళ్యాణ్ అన్న విన్నర్ అయిపోయాడు.
కప్పు కప్పు 50 lakhs గెలిచాం.
గెలిచాం, గెలిచాం, మనమే గెలిచాం.
కళ్యాణ్ కంగ్రాచులేషన్.
ఆర్మీ కళ్యాణ్ అన్న ఫ్యాన్స్ గెలిచాం.
ఆర్మీ కళ్యాణ్ విన్.
మన ఆర్మీ కళ్యాణ్ అన్న విన్నర్ అయ్యాడు, చెప్తాం కదా.
Wow super.
Bigg boss స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్పా, నేను చెప్పా 3 నెలలుగా.
అరే మామూలుగా ఉండదు. నేను కూడా చెప్పా కళ్యాణ్.
నేను కూడా సరే, ఇద్దరం ఇద్దరం ఇద్దరం
నేను చెప్పా కళ్యాణ్. ఇద్దరు
ఏందా తనూజ గెలిపించింది అంటున్నారు,
ఇద్దరం ఇద్దరం ఇద్దరం
కళ్యాణ్ అన్న
నిజమేనా?
ఇద్దరం గెలిచాం.
విన్ అయిపోయి. ఏ ఈషా ఇది అయిపోయింది.
Okay okay,
Tanuja గెలిపించింది అంటున్నారుగా.
Left hand, come on కళ్యాణ్ అన్న bigg boss 9 విన్నర్.
right hand ఇది. ఆర్మీ కళ్యాణ్ అన్న విన్నర్ అయ్యాడు. 3 నెలలుగా నాకు నిద్ర లేదు పోయా, నిద్ర లేదు. నీ అమ్మ అన్నం కూడా తినలా, నిద్రపోలా. ఆర్మీ కళ్యాణ్ గెలవాలా గెలవాలా గెలవాలని నా పోరాటం చేస్తానే ఉన్నా. ఇదే పార్క్ కూడా దీక్ష చేస్తానే ఉన్నా.
అది అయిపోయింది. ఈ రోజు కప్పు కొట్టేసిండు
ఈ రోజుకి నేను చేసినటువంటి దీక్షలు, నేను చేసినటువంటి పూజలు, నేను మొక్కిన దేవుళ్ళందరూ ఈ రోజు నాకు కరుణించారు.
అన్న.
అయ్యా దేవుడా ఉన్నావా,
కళ్యాణ్ కప్పు కొట్టినాక ఇమానుయేల్ కప్పు కొట్టినా చెప్పేది అయిపోయింది.
కప్పు కొట్టాడు.
ఆల్రెడీ bigg boss 9 అయిపోయింది.
మిగతా వాళ్ళు కూడా పాపం కష్టపడి ఆడారు. మన ఇమ్మానులు అన్న, తనూజ, డెమోన్ పవన్, సంజన అందరూ బాగా ఆడారు పాపం.
చాలా బాగా ఆడారు.
అయితే తనుజనే పక్క నుండి కప్పించిందంట కదా కళ్యాణ్కి, తనుజ చేతిలో తీసుకున్నాడంట కదా.
వాళ్ళు అబద్ధం అయిన అబద్ధాలు. దగ్గరుండి సంజన ఇచ్చింది, దగ్గరుండి తనూజ ఇచ్చింది, దగ్గరుండి డెమోన్ ఇచ్చాడు. అవన్నీ అబద్ధాలు. తనూజకి అతనికి ఏం సంబంధం లేదు. తనూజ అనే ఏముంది, ఆమె ఒక యాక్టరు. కాబట్టి bigg boss లో ఉండే వాళ్ళందరూ యాక్టర్లు, సినిమా షూటింగ్లు చేస్తారు, డబ్బులు తీసుకొని పోతారు అంతే. కానీ ఒక ఆర్మీ కళ్యాణ్ మన కోసం CRPF, police force, army training అన్ని చేసి దేశ ప్రజల కోసం, మన కోసం, మన కోసమే కాపలా కాసి దేశంలో ఈ రోజు bigg boss లో గెలిచి పోయి మాట్లాడినా. గెలిచిన తర్వాత కాసేపు ఆర్మీ కళ్యాణ్తో మాట్లాడినా. ఏమన్నా ఏంది పరిస్థితి అన్నా, ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తామని అడిగా. ఆయన ఏమంటాం, లేదు తమ్ముడు నేను ఖచ్చితంగా ఇప్పుడు గెలిచాను కదా, ఖచ్చితంగా మళ్ళీ ఆర్మీలోకి పోతాను అన్నాడు. నాతో అన్నాడు.
ఆర్మీ కూడా చెప్పిండు, సినిమా తీస్తా ఇప్పుడు ఆర్మీ జాబ్ వదిలేస్తే చెప్పిండు.
సిఆర్పిఎఫ్ కాదరా,
అరే నాయన అగ్ని పరీక్షలు విన్నా అసలు.
ఆర్మీ పోయి వచ్చి సినిమా చేస్తాడు. ఉండరా ఉండరా అది అగ్ని పరిస్థితి.
అగ్ని పరీక్షలు ఏమన్నాడంటే, ఒకవేళ నేను ఏమన్నానంటే, అతను ఏమన్నాడంటే నాకు యాక్టర్ కావాలని కోరిక ఉండే, యాక్టర్ అయ్యే ఛాన్స్ లేక నేను ఆర్మీలోకి వెళ్ళిపోయాను.
ఈరోజు ఇది ఎన్నో ఎనరు, ఇదే ఫ్యాన్స్ వినండి దయచేసి.
ఒకవేళ ఇందులో నాకు క్లిక్ అయితే నేను అది ఆర్మీ అనే జాబ్ వదిలేస్తా అని చెప్పాడు. అది మీకు తెలుసు. కానీ ఈసారి కప్పు కొట్టిండు మా కామన్ మ్యాన్ కళ్యాణ్ గారు. ఆర్మీ జాబ్ వెళ్ళడు, అలాంటి మన కోసం మూవీస్ కానీ యాక్టింగ్ కానీ చేస్తాడు ఫిక్స్.
సరే, మన కోసం మూవీస్ యాక్టింగ్ చేస్తాడు, కానీ ఆర్మీలో కూడా పని చేస్తాడు మళ్ళీ పక్కగా. ఆర్మీలో పని చేస్తేనే ఇది ఫస్ట్ దేశ సేవ, ఆ తర్వాతే సామాజిక సేవ. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటే మనం ఇప్పుడు దాకా ఈ bigg boss సీజన్, ఏ bigg boss సీజన్లో జరగనటువంటి ఏ bigg boss చరిత్రలో చూడనటువంటి వింతలు ఈ bigg boss లోనే మనం చూసాం.
బాయ్ బ్రో,
చూడండి, ఆర్మీలో పనిచేసే ఆయన ఎక్కడ, ఇది ఎక్కడ ఉంది, అన్నపూర్ణ స్టూడియో ఎక్కడ ఉంది, bigg boss ఎక్కడ ఉంది, సరే ఎడ పక్కనే ఉందిలే. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరి కోసం, మన కోసమే. కాబట్టి మీరంతా ఏం చేయాలంటే ఈసారి bigg boss లో ఉన్న మైండ్ బాగా ఫోకస్ చేయాలన్నమాట. మనం ఎవరికి ఓటేస్తున్నాం, ఓటేస్తే మనకు.
అన్నా నువ్వు వెళ్ళావా మరి bigg boss?